హాయ్ అండి, welcome to our channel, welcome to stitching channel for beginner అండి. సో ఇందాక నేను ఈ బ్లౌజ్ కటింగ్ మీకు వీడియో పోస్ట్ చేస్తాను. సో ఇప్పుడు స్టిచ్చింగ్ అయితే చూడండి, నేను ఆల్రెడీ లైనింగ్ అంతా జాయింట్ చేసుకొని సో ఇప్పుడు ఒక సైడ్ ఫ్రంట్ డాట్స్ అయితే ఎలా వేయాలో చూపిస్తాను మీకు, ఓకేనా? సో వీడియో నచ్చిన వాళ్ళు ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని కనుక ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. సో ఇలా తర్వాత సో ఇలా ఇది కొంచెం సో ఇలా ఇలా ఉంటుందండి, ఓకేనా? సో నేను ఆల్రెడీ ఇంకో సైడ్ అయితే స్టిచ్ చేసుకున్నాను, ఓకేనా? సో ఇలా ఇప్పుడు ఇవి రెండు సో ఈక్వల్గా ఉన్నాయా లేదో చూసుకుందాం. సో ఈక్వల్గా ఉన్నాయి. ఇప్పుడు షేప్ పట్టీస్ అయితే జాయిన్ చేసుకుందాం. సో నాకు షేప్ పట్టీస్ ఒక లేయర్ వచ్చినాయి అండి. నేను ఆల్రెడీ షేప్ పట్టీస్ అవన్నీ జాయింట్ చేసుకొని సో పెట్టేసుకున్నాను, ఓకేనా? సో ఇవి షేప్ పట్టీస్, ఓకేనా? సో ఇప్పుడు ఏది ఎటు సైడ్ ఉంటుందో చూసుకొని, ఇది కాదు, సో ఇది వస్తుంది, ఓకేనా? ఇప్పుడు ఇలా జాయింట్ అయితే వేసుకుంటా. సో వీడియో నచ్చిన వాళ్ళు ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. సో ఇప్పుడు దీన్ని ఇలా ఇలా అని సో పైనుంచి ఒక టాప్ స్టిచ్ అయితే వేసేయండి. సేమ్ ఇంకో సైడ్ కూడా సో అలాగే. ఇప్పుడు దీన్ని ఇలా ఒకటి మన సైడ్ వస్తుంది, ఒకటి ఆపోజిట్ వస్తుంది. సో ఇప్పుడు ఇలా ఇవి రెండు ఇలా ఇక్కడ దీన్ని ఇలా ఫోల్డ్ చేసుకొని సో ఓకేనా? చూసారు కదా. సో ఇప్పుడు కూడా ఒకసారి మళ్ళీ ఇలా ఒకసారి చెక్ చేసుకోండి, ఓకేనా? సో కరెక్ట్ వచ్చింది. ఇప్పుడు నేను సో ఉక్స్ పట్టి కాజా పట్టి అయితే జాయిన్ చేయబోతున్నానండి. సో మనకి మెయిన్ క్లాత్ లేదు కాబట్టి నేను లైనింగ్ తోటే ఉక్స్ పట్టి కాజా పట్టి అయితే వేస్తున్నాను. సో ఇప్పుడు ఇలా ఉంటుంది కదా మనం గల్ల కట్ చేసుకునే పార్ట్ సైడ్. సో దీన్ని ఇలా కట్ చేసుకుంటే మనకి సపరేట్గా వేరేది సో అవసరం ఉండదు. ఇలా ఇక్కడ ఇలా పెట్టేసి మనం ఎక్కడైతే టాకా ఫ్రంట్ టాకా వేసిందో అక్కడ ఇలా చిన్న పోల్డ్ చేసుకున్న తర్వాత దీన్ని ఇలా చిన్న రఫ్ ఇచ్చేసి ఎక్స్ట్రా ఉన్న దారాలన్నీ ఇలా కట్ చేసి పైనుంచి ఒక టాప్ స్టిచ్ అయితే వేసేయండి, ఓకేనా?
సో వీడియో నచ్చిన వాళ్ళు ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోవద్దు. సో ఇప్పుడు ఇలా మొత్తం లోపలికైతే ఫోల్డ్ చేసేయండి, ఇది ఎలా ఉంటే అలా. ఇక్కడ చిన్నగా ఇలా చూసారు కదా, సో ఇలా ఉంటుంది. సో ఇప్పుడు నెక్స్ట్ మనం కాజా పట్టి వేసుకోవాలి. సో కాజా పట్టి అనేది ఆపోజిట్ సైడ్లో వేసుకోవాలి. సో ఇలా వేసుకొని ఇలా ఇలా.